నమస్కారం ప్రజలారా. మా జగనన్న మేము అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఏనాడు కూడా పట్టించుకోవాలా, అదేవిధంగా కాలేజీలు కూడా రానినటువంటి పరిస్థితి. ప్రస్తుతం IT శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి మంత్రి nara lokesh మా అన్నకు ఒక ట్వీట్ అయితే చేయటం అయితే జరిగింది. అది మాకు మా పార్టీకు డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి తప్పకుండా నేనైతే ఒక విశ్లేషణ అయితే తప్పకుండా చేయాలి. ఎందుకంటే అన్నకు కానీ పార్టీకి కానీ ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా సీమరాజా అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఉంటాడు. సరే, nara lokesh ఏం మాట్లాడినాడు, ఏంది కథ, ఏంది కార్ఖాని, మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాము. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఆరు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టి పోయిన సుప్పిని జగన్ ఎక్సైజ్లో శుద్ధపూస రాతలపై వాస్తవాలతో కౌంటర్ ఇచ్చిన విద్యా IT శాఖ మంత్రి nara lokesh. సరే సార్, మా అన్న సుప్పిని శుద్ధపూసే, సరే మీరు మళ్ళీ దాన్ని పర్టికులర్గా రాసి రాష్ట్ర ప్రజానికానికి అంతా తెలియాలన్నా, మా అన్నకు అంత ధమాకు లేదని అందరికీ తెలుసు, మళ్ళా మీరు దాన్ని పర్టికులర్గా సుప్పిని శుద్ధపూస అని రాయాలన్నా సార్, తప్పు సార్ ఇది. చిన్నపిల్లల చిక్కీ డబ్బులు సైతం ఎగ్గొట్టిన సుప్పిని తాను శుద్ధపూసని అనడం విచిత్రంగా ఉంది. జగన్ గారు గుడ్లు చిక్కీలు మొదలుకొని ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వరకు మీరు నా నెత్తిన పెట్టిపోయిన బకాయిలు అక్షరాల ఆరు వేల ఐదు వందల కోట్లు. ఫీజు మొత్తం కడతానని చేతులెత్తేసిన చెత్త పాలన మీది. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మార్చి విద్యార్థుల భవిష్యత్తుతో ఫుట్బాల్ ఆడుకుంది మీరు. అంటే ఈడ మనం నేను చెప్పిన ఆ రోజే చిక్కీలు, కోడిగుడ్లు, కందిపప్పు, చింతపండు కాడగడ మనం ఏందినా ఇంత కకృతి పడేది? కోటాను కోట్లు సంపాదించినప్పుడు చిన్న పిల్లకాయల చిక్కీలు ఏందినా అవులే అని ఇన్నారన్నమాట. ఇలా చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి పాలు పాలు ప్యాకెట్లు ఏ విధంగా అయ్యి నాసిరకమో చూశారు కదా. మరి అదేవిధంగా ఏ కోడిగుడ్లు అన్నీ ఇంకా ఒకటి కాదులే బతుకు. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతారహితంగా ఉండి అదేవిధంగా ప్రతిపక్షంలోకి రాగానే విలువలు వల్లించడం మీకే చెల్లింది. సుప్పిని ఏ ys jagan గారు విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో మూడు వందల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టి మోసం చేసిన కారణంగానే సర్టిఫికెట్లు రాగా లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. నేను యువగళం పాదయాత్ర చేసేటప్పుడు మీ నిర్వాహకాన్ని విద్యార్థులు నా దృష్టికి తెచ్చారు. వారికి ఇచ్చిన హామీ మేరకు ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని సమస్య పరిష్కరించాం. గత ప్రభుత్వ బకాయిలు విడతల వారీగా చెల్లిస్తామని విద్యార్థుల సర్టిఫికెట్లు తక్షణమే అందజేయాల్సిందిగా కళాశాలను ఆదేశించాం. ఇకపై ఫీజు రియంబర్స్మెంట్ సొమ్మును నేరుగా కళాశాలకే చెల్లించేలా ఇటీవల నిర్ణయం కూడా తీసుకున్నాం. అంటే నేరుగా ఏ కాలేజీలు అయితే ఉన్నాయో ఆ కాలేజీలకే డైరెక్ట్గా వాళ్ళ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకి డైరెక్ట్గా కాలేజీతోనే టైప్ అయి డైరెక్ట్ కాలేజీకే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ అయితే అందజేస్తామని చెప్పి ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకున్నారు ఇటీవల అని చెప్పి అయితే లోకేష్ గారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పంగనామాలు పెట్టి సర్టిఫికెట్లు రాక లక్షల మంది అయితే రోడ్లు పాలైనారు మా ప్రభుత్వంలో. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా రోడ్లు పాలు చేశాం, విద్యార్థులు ఏందో ఒక లెక్క బొక్కాగినే. అదేవిధంగా అర్ధరాత్రి ఆత్మలతో మాట్లాడటం, ఉదయం నిర్ణయాలు తీసుకొని గత ఐదేళ్లలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. మీ అనాలోచిత అవినీతి ఆ విధానాల కారణంగా గత ఐదేళ్ల రాష్ట్రంలోనే ప్రభుత్వం స్కూళ్ళలో నాలుగు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయిన విషయం వాస్తవం కాదా? ఉపాధ్యాయులు విద్యార్థులను సిద్ధం చేయకుండానే సిబిఎస్ఈ పరీక్షా విధానం తీసుకొచ్చారు. అంటే అంటే సార్ ఈడ లోకేష్ గారు మీకు ఒకటి తెలియజేయాలి, మా అన్న ఏది కూడా సొంత నిర్ణయాలు తీసుకోడు. మూడున్నరకు రాజారెడ్డి గారితో మాట్లాడతాడు, నాలుగున్నరకు రాజన్నతో మాట్లాడతాడు, నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు మళ్ళా వివేకం సార్కి హాయ్ చెప్పి ఆ తరువాత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలను అయితే తీసుకొని అన్న ముందుకు పోతాడు సార్. ఎందుకంటే అన్నకు సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అంత దమాకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉంటా. తండ్రి లేని బిడ్డను మీరు ఈ విధంగా అవమానించడం అనేది కూడా నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను అన్నను ప్రేమించే వ్యక్తిగా, పార్టీని అభిమానించి పార్టీని గౌరవించే మనిషిని కాబట్టి నాకు చాలా బాధగా ఉన్నదని ఈ సందర్భంగా nara lokesh గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మేము అధికారంలోకి వచ్చాక సిబిఎస్ఈ పరీక్షా విధానం నిర్వహించిన పరీక్షల్లో తొంభై శాతం మంది ఫెయిల్ అయ్యారు. ఈ నిర్ణయాలు ఏంది బ్లైండ్గా ఫాలో అయితే ఆ పిల్లలంతా బోర్డు పరీక్షల్లో తప్పి డిప్రెషన్లో వెళ్ళేవారు. ఉపాధ్యాయుల బోధనా సామర్థ్యం పెంచకుండా టోఫిల్, ఐబీ శిక్షణ ఇచ్చేవారు లేకపోయినా అమలు చేశానని డబ్బా కొట్టుకోవడం, ఇలా ఒక్కటేంటి విద్యా వ్యవస్థను నాశనం చేసిన పాపం మీదే జగన్ గారు. ఎందుకంటే విద్యా వ్యవస్థ గురించి అంటే టెన్త్ క్లాస్లోనే ప్రశ్నాపత్రాలు దొంగలించి మేము లెటర్ మేము జవాబులు రాసినటువంటి వ్యక్తులు సార్. మాకు అంత దమాకు ఉండదు. అదేవిధంగా మేము చదువుకొని ఆ ఏదైతే ప్రశ్న పత్రం ఉంటుందో ఆ ప్రశ్నాపత్రానికి ఆ పత్రానికి మేము కింద ఇదిగానే రాసి ఉంటే మాకు దమాకు ఉండేది. మేము క్వశ్చన్ పేపర్ దుబ్బేసి ఆన్సర్లు రాసినటువంటి వాళ్ళు మేము కాబట్టి మాకు అంత ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండ. నాడు నేడు అంటే పబ్లిసిటీ పీక్స్కి తీసుకెళ్లారు, కానీ విషయం వీకెండ్ తేలింది. నా క్షేత్రస్థాయి పర్యటనలో కనీసం పిల్లలు కూర్చోవడానికి బల్లలు, తాగునీరు, టాయిలెట్లు లేని పాఠశాలలు దర్శనమిస్తున్నాయి. ఇక ట్యాబులు ఇంటికి ఇవ్వడం వలన జరుగుతున్న అనార్థాలను మీరు నేరుగా తల్లిదండ్రులను అడిగి తెలుసుకోవచ్చు. అందుకే మేము స్కూళ్ళలోనే పిల్లల సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఓకే, అదేవిధంగా ఏంద్రా ఇది డిజిటల్ బోర్డు, డిజిటల్ బోర్డు రాసాడట. అంటే నేను రాసి కూడా చూపిస్తా, అంటే ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా అన్న ఆ రోజు రాసి మళ్ళీ తుడిపేయటం అంట, నేను కూడా రాస్తా.
ఎట్లా రాస్తామంటే జగన్ అనుకో, జగను అంటే నాకు కూడా తెలుగు రాదు, నేను అంగుట్టే కదా, ఇదే ఇదే నా అంగుట్టి, నాది అంగుట్టి కాబట్టి నాకు చదువు రాదు. ఇప్పుడు జగన్ అని రాశాడు కదా, దాన్ని ఏం చేయాలా, దాన్ని దాన్ని మామూలు తుడసాలంటే సరే ఏడేదో ఉంటుంది, దాన్ని ఏదో క్లిక్ చేయాలా అయిపోతుంది. మావాడు ఏం చేస్తా అంటే చేత్తో తుడుస్తాడు ఇట్ట, ఇదో ఇట్ట చేత్తో తుడుస్తాడు అంటే ఆ విధంగా ఉంటుంది దమాకు. అంటే ఇది ఇది ఇంకొక అంటే అన్న అంటే ఈ పెద్ద పెద్ద ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కాబట్టి మనకు ఏదో ఉండేది, మనకు అంతట్లోనే ఏదో మనం అంతంత మాత్రమే ఆర్థికంగా ఉన్నాం కాబట్టి ఏదో ఒక రకమైంది ఉన్నదనుకోండి. సరే ఆ విధంగా అన్న యొక్క ప్రణాళిక అనేది ఉంటుంది, అంతే అంత దమాకు ఉంటుందని తెలియజేస్తున్నాను నేను మీకు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో మీ వల్ల భ్రష్టు పట్టిన విద్యారంగాన్ని గాడిన పెట్టడం మా బాధ్యత. మీరు చేసిన విధ్వంసాన్ని ఒక్కొక్కటిగా సరిచేస్తూ ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నాం. పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలు కల్పనకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రణాళికను మెరుగుపరిచేందుకు ఖాళీగా ఉన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను మెగా డిఎస్సితో భర్తీ చేసే ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించాం. విద్యార్థులకు తల్లిదండ్రులు ఇబ్బంది లేకుండా విద్యా దీవెన, వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి తీరుతాం. లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్టు భ్రమింపజేసే కనికట్టు విద్యలో మాస్టర్ చేసిన మీకు విద్యారంగంలో మేము చేస్తున్న మంచి పనులు కనిపించకపోవచ్చు. ఎవరేమనుకున్నా రాబోయే ఐదేళ్లలో ఏపీ విద్యారంగాన్ని దేశానికే తలమానికంగా తీర్చిదిద్దాలని chandrababu నాయుడు గారి నేతృత్వంలో ప్రజా ప్రభుత్వం సంకల్పించింది. మీలాంటి మారిచీలు ఎంత తప్పుడు ప్రచారం చేసిన విద్యారంగం సంస్కరణల విషయంలో మా అడుగులు ముందుకే. సరే, మేమేం చెప్తామంటే మేము ఏదైతే మేము చేస్తున్నామో దాన్ని చేసినామని చెప్పుకునేటువంటి ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు మేము అటర్ ఫ్లాప్ అయినామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ nara lokesh గారికి నా విన్నపం ఏంటంటే, nara lokesh గారు మీరు ఇంత ఇది పెట్టినారు కాబట్టి మా అన్న ఇది చదవాలన్నా కూడా ఒక పది రోజులు టైం పడుతుంది కాబట్టి మా అన్న మీకు వివరణ ఇవ్వలేడని nara lokesh గారికి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.